ప్రేక్షకులందరికీ నమస్కారం. kumbha రాశి వారికి సెప్టెంబర్ పదమూడు శుక్రవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే జన్మస్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల kumbha రాశి వారు ఈరోజు మీ బెటర్ హాఫ్తో చాలా చక్కని సమయం గడుపుతారు. కానీ మీ భాగస్వామి యొక్క ఆరోగ్యం పాడు కావచ్చు. కావున మీరు ఈ రోజు మీ కుటుంబ సభ్యుల యొక్క ఆరోగ్యం పట్ల అధికంగా శ్రద్ధ పెట్టాలి. అలాగే ఈరోజు మీ శక్తిని అనవసర విషయాల గురించి ఆలోచించి వ్యర్థం చేయకండి. దానికి బదులుగా ఏదైనా ఉపయోగపడే దిశలో సమయాన్ని వినియోగించండి. ఇంకా మీరు ఈ రోజు మీ తోబుట్టువుల నుండి సహాయ సహకారాల్ని పొందుతారు. ఇది మీకు బలాన్ని ఇస్తుంది. మీ తెలివితేటలు, మంచి హాస్య చతురత మీ చుట్టూరా ఉన్న వారిని మెప్పిస్తుంది. అయితే ప్రేమ వ్యవహారంలో మాత్రం అపార్థానికి గురవుతారు. మిమ్మల్ని దగ్గరగా పరిశీలించి చూసే వారికి కుతూహలాన్ని కలిగించేలాగా మీరు వారికి కొత్తగా కనిపిస్తారు. అలాగే ఈ రోజు కార్యాలయంలో అసమాన రీతిలో పనిచేసే తీర్లను, మీ పని నైపుణ్యాల్ని మెరుగుపరచుకోవడానికి కొత్త టెక్నిక్లని అవలంబించండి. ఇంకా ఈ రాశికి చెందిన వారు ఖాళీ సమయాల్లో పాత మిత్రుల్ని కలుసుకొని ఆనందంగా గడుపుతారు. ఇది మీకు చాలా వరకు మానసిక ప్రశాంతతని ఇస్తుంది. ఇక kumbha రాశి వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి అచ్యుతాష్టకాన్ని పారాయణం చేయండి మరియు దగ్గరలోని శ్రీకృష్ణుడి దేవాలయాన్ని దర్శించండి. మంచి విశేషమైన శుభ ఫలితాలని పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.